Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే సండే వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తున్నానండి. వ్లాగ్ చూసే ముందు వ్లాగ్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇంకా పొద్దు పొద్దున్నే లేవగానే ఇంకా చెట్ల దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంకా మల్లెపువ్వు అయితే మంచిగా పూసిందనమాట. ఇది పెద్దదండి, రోజా పువ్వులాగా ఉంటుంది ఈ మల్లెపువ్వు అయితే మాత్రం. కానీ ఈ మల్లెపూలంత స్మెల్ అయితే ఉండదన్నమాట. మనం ముక్కు దగ్గర పెట్టుకుంటేనే స్మెల్ వస్తుందండి. ఇంకా పక్కన డిసెంబరం పూలు ఉన్నాయి కదా, అవి నేను డిసెంబరం పూలు కాదు అనుకున్నాను. కాకపోతే మా పిన్ని వచ్చి అది డిసెంబరం పూలే, కాకపోతే అది ఇంకో రకము అని చెప్పిందనమాట. ఆ విషయాన్ని అయితే తెలుసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే చెప్పాను, కానీ ఆ తర్వాత మీతో ఇది కాదు అని చెప్పాను. అది డిసెంబర్ అంటండి. అంటే పూలల్లో కూడా చాలా రకాలు ఉంటాయి కదా. ఇంకా ఇక్కడ నేను చూపిస్తున్న రోజా చెట్టు అయితే మాత్రం పూలు బాగా పూస్తుందండి. అది వైట్ రోజా. అటువంటి వైట్ రోజాలు అయితే బాగా పూస్తాయంట. మా పిన్ని, అదే పిన్ని బాబాయ్ వచ్చారని చెప్పాను కదా, అప్పుడు చెప్పిందనమాట పిన్ని అయితే. పిన్నికి కూడా చెట్లు అంటే చాలా ఇష్టము. పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే చెట్లంతా పెంచేసిందండి, బాగా ఫుల్గా ఉన్నాయి. ఇంకా చెట్ల గురించి పూర్తిగా తెలుసు అనమాట పిన్నికి. ఇంకా ఈ వైట్ కలర్ పూలు చెట్టు అయితే బాగా పూస్తుంది అని చెప్పింది. నేనైతే ఆరు పూ ఆరు చెట్లు అయితే తెచ్చానండి, రోజా చెట్లు రకరకాలవి. కానీ అవి ఏవి సరిగ్గా పూయలేదనమాట. పూలైతే సరిగ్గా రాలేదు కూడాను. ఒకటి నాటు రోజా, నాటు రోజా కాదు, చిట్టి రోజా ఒకటి, ఈ వైట్ కలరు రోజా చెట్టు అయితే వచ్చిందనమాట. ఈ రెండు బాగా వస్తున్నాయి, మిగతాటివి అయితే కొంచెం లైట్గా వస్తున్నాయి అన్నమాట. ఇదైతే తెలుసుకున్నాను. ఇంకా మీతో ఎందుకు నేను షేర్ చేస్తున్నానంటే, ఎవరైనా రోజా చెట్టు బాగా పూలు పూయాలి అని అనుకుంటే వైట్ రోజా కలర్ అనేది తెచ్చుకోండి, చాలా బాగా పూస్తుందంట. దానికి ఏమి అవసరం లేదండి. ఇంకా మనకి కౌ మెన్యూర్ ఉంటుంది కదా, అది వేసి మట్టి వేసి కొంచెం కోకోపీటు ఇసుక వేసుకుంటే బాగా వస్తుందన్నమాట. అంత అంతే, అంతకు మించి ఇంకేం మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే అప్పుడప్పుడు ఎగ్ పౌడర్ ఉంది కదండి, అది ఇస్తే సరిపోతుంది. ఇంకా అలా నేనైతే ఆ విషయాన్ని అయితే కనుక్కున్నాను. ఈసారి తెచ్చుకున్నప్పుడు నేను ఆ కలర్ తెచ్చుకుందామనేసి అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మనకు ఇంటి ముందు పూలు పూస్తూ ఉంటే బాగుంటుంది కదా పచ్చగా, అదనమాట. ఆ విషయాన్ని అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా సండే తొమ్మిది గంటలకండి నేను ఇంకా టీ అయితే పెట్టుకున్నాను. మామూలుగా టీ పెట్టుకునే పద్ధతి అయితే ఇది కాదనమాట. ఫస్ట్ పాలు వేసి పాలు కాంచుకున్న తర్వాతే మనం ప్రాసెస్ అంతా చేసుకోవాలి. కాకపోతే నాకు ఇలా చేసుకోవడమే ఇష్టం అనమాట. ఫస్ట్ అల్లం వేసి మంచిగా ఉడికించేసి ఆ తర్వాత ఇంకా టీ పౌడర్ వేసి ఉడికించేసి ఇంకా మిగతా ప్రాసెస్ అంతా ఇలా చేసుకుంటాను. పద్ధతి అయితే ఇది కాదనమాట. నాకు ఇలా చేసుకుంటేనే ఆ ఘాటు ఆ రుచి అది బాగా తగులుతుందనమాట. చాలా బాగా అనిపిస్తుంది తాగుతూ ఉంటే. మనం పాలు వేసామంటే అంత ఘాటు అనిపించదు. నాకెందుకో నచ్చలేదు, కానీ ప్రాసెస్ అయితే మాత్రం అదేనండి. మనం ఫస్ట్ పాలు వేసి కాంచుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇంకా అదనమాట. నాకు కొంచెం ఘాటుగా ఉంటే చాలా ఇష్టము. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా టీ తాగేసామంటే ఇంకా మా బాబు అయితే కీ చైను అది విడిపోయింది అనేసి అది అంటించుకుంటూ ఉన్నాడు. ఇంకా నేను తనకి హెల్ప్ చేస్తూ ఉన్నాను, నాన్న జాగ్రత్త అని చెప్తూ ఉన్నాను అనమాట. అదైతే అంత చేశాడు కానీ అంటుకోలేదండి. మళ్ళీ మా పాప గ్లూ వేసి అంటించేసింది నైట్ అయితే. ఇంకా ఇక్కడైతే నేను ఉప్మా అయితే చేస్తూ ఉన్నానండి ఈరోజు. మొన్న కూడా చేశాను ఉప్మా, కాకపోతే బొంబాయి రవ్వతో చేశానండి. ఈరోజు అయితే గోధుమ రవ్వ. ఇది మంచి బలం కూడాను. మనం తినాలి అంటే బొంబాయి రవ్వ చాలా మంచిదనమాట. గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ కాదు, గోధుమ రవ్వ మంచి బలం అనమాట. మనకు గోధుమ పిండి ఎలానో ఈ గోధుమ రవ్వ కూడా అంతే అనమాట. కాకపోతే లావుగా ఉంటే తినలేము. కొంచెం అంత సన్నగా కాకుండా అంత లావుగా కాకుండా మనకు మీడియంగా మనకు అమ్ముతూ ఉంటారు కదా, నేను ఆ రవ్వ అయితే తెచ్చుకుంటాను. అది ఇక్కడ ప్రాసెస్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఇదిగోండి ఇంకా ఆవాలు జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. కొద్దిగా ఆయిల్ ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. ఆయిల్ కాకుండా మనం నెయ్యి కూడా యూస్ చేసుకో వేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను మామూలుగా అయితే ఒక్కొక్కసారి నెయ్యితో నెయ్యి కూడా వేసి చేసుకుంటూ ఉంటానండి. ఈరోజు ఏంటంటే ఆయిల్తోనే చేస్తున్నాను అనమాట. ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఆ తర్వాత శనగకాయ పప్పులు అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇంకా కరివేపాకు పచ్చిమిర్చి అయితే యాడ్ చేసేసాను. యాడ్ చేసేసి ఇవి కొంచెం వేగిన తర్వాత ఇంకా ఆనియన్స్ ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా మనం ఎక్కువ యాడ్ చేసామంటే అంత బాగా అనిపించదు అనమాట టేస్ట్ అయితే. దీనికి టేస్ట్ మాత్రం ఆనియన్సేనండి. నేనైతే నేను చేసే పద్ధతి అయితే ఇదే అనమాట. ఇంకా మామూలుగా చాలామంది కూరగాయలు అవి ఇవి యాడ్ చేసుకుంటూ ఉంటారు కదా, నేను అవన్నీ యాడ్ చేశానంటే మా పిల్లలు తినరండి. ఒక్కొక్కరు ఒక్కోలా తింటూ ఉంటారు. అలా నేను చేసే ప్రాసెస్ అనేది చెప్తున్నాను. ఇక్కడ నేను గోధుమ రవ్వ తీసుకున్నాను కదా, ఇది వచ్చేసి నేను గోధుమ రవ్వ ఒకటిన్నర గ్లాసు గోధుమ రవ్వ తీసుకున్నానండి. తీసుకొని అందుకు వాటర్ వచ్చేసి నాలుగు గ్లాసులు యాడ్ చేసుకున్నానండి. నేను మూడు యాడ్ చేశాను అంటే ఈ రవ్వ అనేది అంతగా ఉడకదనమాట. అందుకనేసి నేను ఒక గ్లాస్ ఎగస్ట్రా వేసాను. గ్లాస్కి వచ్చేసి రెండు గ్లాసులు వాటరు, హాఫ్ గ్లాస్కి వచ్చేసి ఒక గ్లాస్ వేసుకుంటాం కదా, నేను ఇంకా ఎగస్ట్రా ఇంకో గ్లాస్ వేసుకున్నాను. అలా వేసుకోవడం వల్ల ఈ రవ్వ అనేది బాగా ఉడుకుతుంది. తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను, ఇట్లా ఎగస్ట్రా వేసుకుంటే మంచిగా ఉడికిన తర్వాత ఇంకా మేము కూడా తినేసామండి. తినేసి కొద్దిసేపు కూర్చున్నాను. ఇంకా మా ఆయన అయితే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తెచ్చేసారు. ఇంకా అవన్నీ హాల్లో వేసేసి సరేలే ఇంకా వంట చేసేసి ఆ తర్వాత సర్దేసుకుందాము అనే ఉద్దేశంతో ఇదిగోండి ఇంకా ఇక్కడైతే వంట అయితే స్టార్ట్ చేసేసాను. చికెన్ చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి చికెన్ అయితే, చాలా టేస్టీ, simple కూడా అనమాట. చాలా సింపుల్గా నేను మీతో అయితే నేను షేర్ చేసుకుంటూ ఉంటాను. వంటలు అయితే మాత్రం చాలా సింపుల్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడైతే ఫస్ట్ ఆయిల్ వేసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి కరివేపాకు యాడ్ చేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు అంటే ఒక రెండు రెమ్మలు అనుకోండి. ఇక్కడ చూసారు కదా, మూడు ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ అండి, పేస్ట్ చేసేసుకున్నాను అనమాట. నేను చేసేటివన్నీ సింపుల్గానే ఉంటాయి, వంట రాని వాళ్ళకు యూజ్ అవుతాయి, వంట వచ్చిన వాళ్ళకు కూడా అనమాట. చికెన్లో కూడా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు కదా, అలాగే నాకు తెలిసినట్టుగా నాకు నచ్చినట్టుగా అయితే చేస్తూ ఉన్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ చూసారు కదా, ఆనియన్స్ అయితే ఇవి కొంచెం వాటర్ అంతా పీల్చుకొని మనకు బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనము ఈ ఆనియన్ మిశ్రమాన్ని మనం వేయించుకోవాలండి. కలర్ మారిన తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. చాలా simple. ఇంకా నేను ఇక్కడ వీడియో తీసాను కాబట్టి లేట్ అయింది, కానీ ఈ ప్రాసెస్ ఇది చేసుకోవడానికి చాలా ఈజీ, మనకు అంత ఎక్కువ కూడా టైం పట్టదనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేనైతే ఈ ఇది ఆనియన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ఇంచు అల్లం ముక్క, ఒక ఎనిమిది వెల్లుల్లిపాయలు తీసుకొని అవి తురిమేసి అందులో వేసేసానండి. వేసేసి అది కొంచెం స్మెల్ పోయేదాకా కొద్దిసేపు ఒక వన్ మినిట్ వేయించేసి ఆ తర్వాత ఇదిగోండి చికెను వన్ కేజీ చికెన్ మంచిగా పసుపు గల్లుప్పు వేసి త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇంకా ఈ మిశ్రమంలో కలిపేసుకుంటూ ఉన్నాను. వేసేసి మంచిగా మిక్స్ చేసుకొని ఇదిగోండి ఒక వన్ స్పూన్ అయితే కారం యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదనమాట. ఇక్కడ ధనియాల పొడి మాత్రం నేనైతే యాడ్ చేశాను, కొంచెం టేస్ట్ బాగుంటుందని ఆ విధంగా యాడ్ చేసుకొని మూత పెట్టేశానండి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నేను సాల్ట్ ఫస్టే వేసేసాను అనమాట. మనకు ఆనియన్ మిశ్రమం ఉంటుంది కదండి, అందులోనే యాడ్ చేసేసాను. ఈ చికెన్లో అయితే వేయలేదనమాట. చికెన్లో వేసుకుంటే మాత్రం మనకు ఉప్పు అంతా కారం అంతా బాగా సెట్ అయిపోయి ఉంటుంది. కాకపోతే చప్పగా ఉందనమాట. నేను చేసిన చికెన్ అయితే మాత్రం ఉప్పు వేయకపోవడం వల్ల.
ఇంకా మా ఇంట్లో అయితే ఉప్పు తక్కువ తింటారండి, ఉప్పు కారము. ఇంకా మా ఆయన అయితే ఉప్పు ఎక్కువైందంటే తినలేరు, అందుకనేసి ఇంకా ఫస్ట్ యాడ్ చేశాను కదా అని చెప్పేసి నేనైతే యాడ్ చేయలేదు అదనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేను సోంపు అయితే యాడ్ చేశానండి. ఒక వన్ స్పూను సోంపు తీసుకొని దంచేసి యాడ్ చేసేసి, ఆ తర్వాత వచ్చేసి ఒక కప్పు వాటర్ యాడ్ చేసేసానండి. ఒక ఐదు నిమిషాలు మనం చికెన్ వేసిన తర్వాత ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసేసి మనం సోంపు పౌడర్ ఉంది కదండి, అది యాడ్ చేసుకొని వన్ కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకొని మూత పెట్టేసేయాలన్నమాట. వాటర్ అంతా ఇంకిపోయేదాకా మనం చికెన్ని ఉడికించుకోవాలండి. ఇంకా నేనైతే మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా అందులోకి రైస్ అయితే ఇక్కడ చేస్తూ ఉన్నాను అనమాట. రైస్కి సంబంధించి ఇక్కడ అల్లము, ఆనియను, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఈ మూడు కచ్చపచ్చగా ఈ మూడు మంచిగా పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పెద్ద మిక్సీ తీసుకున్నాను కాబట్టి అది మెగ మెదగదనమాట మెత్తగా, అందుకని నేనైతే వాటర్ యాడ్ చేస్తూ ఉన్నాను. మీకు మీరు చిన్న మిక్సీ మంచిగా అది మిక్స్ అవుతుంది, మిక్స్ మెత్తగా అయిపోతుంది అనుకుంటే మీరు వాటర్ ఏమి యాడ్ చేయకండి, మామూలుగానే మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ నేను ఏంటంటే కొంచెం వాటర్ యాడ్ చేయడం వల్ల కొంచెం వాటర్ వాటర్గా అనిపించింది. మామూలుగా అయితే మనం మసాలాలు అన్నీ వేసుకుంటాం కదా, నేనైతే ఇక్కడ ఏ మసాలా వేయలేదండి. అంటే హోల్ మసాలా ఉంటుంది కదా, చెక్క లవంగాలు అటువి ఏమీ యాడ్ చేయలేదన్నమాట. చూస్తున్నారు కదా, ఓన్లీ పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, ఆనియన్ అనమాట. అన్నీ ఒక్కొక్కటే తీసుకున్నాను. ఆనియన్ వచ్చేసి ఒకటి తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక ఐదు తీసుకున్నాను, అల్లం ఒక వన్ ఇంచ్ తీసుకున్నాను, కొంచెం వన్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక రెండు తీసుకొని ఇదిగోండి పేస్ట్ అయితే చేసేసి ఇది ఫస్ట్ నేను నెయ్యి యాడ్ చేసుకున్నానండి. రైస్కి నెయ్యి ఒక ఫోర్ టేబుల్ స్పూన్లకు యాడ్ చేసుకొని ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి, అల్లము, ఆనియను, వెల్లుల్లిపాయ ఈ పేస్ట్ అయితే యాడ్ చేసేసాను. వాటర్ ఎక్కువగా ఉంది కాబట్టి మనం వాటర్ అంతా పోయేదాకా మనం ఉడికించుకోవాలి. ఈ నెయ్యిలోనే మనకు కారం లేకుండా ఉంటుంది. ఇదిగోండి, ఆ తర్వాత ఇక్కడ నేను పసుపు, ఉప్పు అయితే ఉప్పు యాడ్ చేయలేదు. నేను ఆల్రెడీ రైసు కడిగి నానబెట్టేసానండి పక్కన, అందులోనే వేసేసాను అనమాట సాల్టు. కాబట్టి ఇక్కడ నేను సాల్ట్ వేసుకోలేదు, ఓన్లీ పసుపు మాత్రమే వేసి మంచిగా పచ్చివాసన పోయి దగ్గర పడేదాకా వేయించుకున్నాను అనమాట ఆ పేస్ట్ అంతటిని. ఆ తర్వాత బిర్యానీ పౌడర్ అనేది ఒక వన్ స్పూన్ యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకొని ఇదిగోండి, ఇంకా నేను బియ్యం నానబెట్టి పక్కన పెట్టాను కదా, ఆ బియ్యాన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను ఇక్కడ. ఇంతేనండి, చాలా సింపుల్ అనమాట. రైస్ అయితే చాలా బాగుంది, అసలు రుచి కూడా చాలా బాగుందనమాట. చాలా సింపుల్, ట్రై చేయండి. ఇక్కడ నేనైతే ఒకటిన్నర గ్లాసు రైస్ తీసుకున్నానండి. దానికి తగ్గట్టుగా మూడు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఒక one and half spoon salt add చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందనమాట సాల్ట్ అయితే రైస్లోకి. ఇంకా ఈ రైస్లోకి ఆ కూర సరిపోయిందనమాట మాకు. నేను చెప్పాను కదా సాల్ట్ వేయలేదు అనేసి కూరలో, నాకు మాకైతే సరిపోయిందండి. మీరు కొంచెం ఉప్పు కారం బాగా తినే వాళ్ళైతే ఉప్పు అదంతా చూసుకొని యాడ్ చేసుకోండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈ దగ్గర పడిన తర్వాత బియ్యం కూడా వేసేసి వాటర్ వేసేసి కొంచెం కొత్తిమీర ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అయితే పిండేసాను. పిండేసి ఇంకా మూత అయితే పెట్టేశానండి. చాలా బాగుందనమాట. ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసామంటే మనకు రైస్ అనేది ఉడికిపోతుంది. ఇంకా ఆ తర్వాత అయితే మీతో నేను ఈ రైస్ ఎలా ఉంది అనేది చూపించలేదు. అంతేనండి, చాలా అంటే చాలా బాగుంటుంది, బాగుందనమాట టేస్ట్ అయితే. మేము తిన్నాం కదా, మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్గానే ఉన్నాయి రెండు వంటలు కూడా ఈరోజు. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈ పక్క కూడా మనకు కొద్దిగా వాటర్ ఉందండి చికెన్లో. ఇంకా రైస్ అయితే పెట్టేశాను, కొద్దిగా వాటర్ ఉంది. కొంచెం ఈ వాటర్ కొంచెం ఇంకిపోయేదాకా ఒక వన్ మినిట్ లేదా ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టి ఉడికించామంటే మనకి ఇది కొంచెం దగ్గర పడుతుందన్నమాట. ప్రాసెస్ అయితే ఉందండి. సోంపు వేసుకున్నాను కదా, చాలా డిఫరెంట్ అనమాట. ప్రతిసారి మీతో నేను కొంచెం డిఫరెంట్గానే నేను షేర్ చేసుకుంటూ ఉన్నాను. మీరు కామెంట్ అయితే చేయటం లేదండి నాకు, కూరలు ఎలా ఉన్నాయి ఏంటని కూడా మీరు ట్రై చేస్తున్నారో కూడా నాకైతే తెలియటం లేదు. కానీ నేనైతే ప్రతిరోజు మీతో వెరైటీ వెరైటీగానే నేను కర్రీస్ అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, కొంచెం మా బాగా దగ్గర పడిపోయింది వాటర్ అయితే. దగ్గర పడిపోయిన తర్వాత ఒక వన్ స్పూన్ మిరియాల పొడి అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసేసి కొత్తిమీర చల్లేసుకున్నాను. అంతే, మనకు కూర అయితే రెడీ అయిపోయింది. ఇటువైపు అన్నము రెడీ అయిపోయింది, ఇటువైపు కూర కూడా రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. మసాలాలు కూడా చాలా తక్కువగా ఉంది కదా, ట్రై చేయండి ఖచ్చితంగా. ఇదండి. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత మేము తినేసాము. తిన్న తర్వాత ఇంకా అన్నీ హాల్లో అయితే పెట్టేశానండి కూరగాయలు. మా ఆయన కూరగాయలు తెచ్చేసారు. ఇంకా నేనైతే ఇంకా పండ్లు అవి సపరేట్గా పెట్టేశాను. ఆ తర్వాత అల్లం, ప్రతిరోజు మా ఇంట్లో అయితే అల్లం కంపల్సరీగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లిపాయలు అయితే ఉంటాయి. ఈ రెండు ఉంటే చాలన్నమాట. టమోటా, ఎర్రగడ్డ, కూరగాయలు లేకపోయినా సరే ఏదో ఒకటైతే చేసేస్తానన్నమాట. కంపల్సరీగా ఇవైతే ఉండాలి, కూరగాయలు ఉన్నా లేకపోయినా మా ఇంట్లో అయితే. మరి మీరు ఎలా మేనేజ్ చేస్తారనేది మీ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ టమాటాలు చూసారు కదా, ఈ మధ్య అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టడం పెట్టడం మానేశానండి, బయటే పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ మనకి మొదలుంది కదా, అది కిందికి పెట్టేసి మనం ఈ విధంగా స్టోర్ చేస్తే మాత్రం ఒక టూ వీక్స్ అయినా మనకు నిల్వ ఉంటాయండి, ఏమి పాడవు అనమాట. కాకపోతే ఏంటంటే టమోటాల మొదల్లో మనకి నల్లగా ఉంటుంది కదా, అలా నల్లగా కాకుండా ఫ్రెష్గా ఉండేటివి తెచ్చుకోండి. నల్లగా ఉంటే మాత్రం అవి లోపల పురుగు పట్టేసి ఉంటాయి. ఫ్రెష్గా మనకి పచ్చగా లైట్ కలర్లో బాగుంటుంది, అలాంటివి తెచ్చుకుంటే బాగుంటాయి అన్నమాట, పురుగు పట్టకుండా. ఇంకా ఆ రోజు అయితే మేము డీమార్ట్కి వెళ్ళామండి. చూసారు కదా, ఇక్కడ మ్యాట్ అయితే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలాసార్లు ట్రై చేశానండి మ్యాట్లు తెచ్చుకోవడం అయితే తెచ్చుకోవడానికి, కానీ నాకు నచ్చలేదు. ఈరోజు అయితే వెళ్ళిన తర్వాత తెచ్చుకున్నాను. ఇక్కడ చూసారు కదా, బటర్ఫ్లై మ్యాట్ అనమాట ఇది. ఇది వచ్చేసి వాటర్ బాగా పీల్చుకుంటుందండి. మేము పదే పదే చూసి ఒక వన్ మంత్ రెండు మూడు సార్లు పోయినప్పుడు చూసి అలాగే వచ్చేసాము. ఫస్ట్ ఏమో ఎక్కడ వేసుకుంటారో ఏమో డౌట్ వచ్చింది. మళ్ళీ రెండోసారి వేసి వెళ్ళినప్పుడు ఓ ఈ బాత్రూమ్స్ దగ్గర వేసుకుంటారు, వాటర్ అంతా ఇంకిపోతుంది అనుకున్నాము. ఆ తర్వాత మూడోసారి ఒకటి తెచ్చి ట్రై చేసాము. ట్రై చేసి ఇంకా నాలుగోసారి రెండు తీసుకొచ్చి వేసానండి. బాగా వాటర్ బాగా పీల్చుకుంటుంది అనమాట. చాలా బాగున్నాయి, నచ్చినాయి నాకైతే. అవి వచ్చేసి ఎక్కువగా మనం వాటర్ యూస్ చేస్తాం కండి, బాత్రూమ్ దగ్గర కానీ వాష్ మిషన్ దగ్గర కానీ మనం వేసుకున్నామంటే కింద వాటర్ లేకుండా అది బాగా పీల్చేసుకుంటుంది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారు కదండి, స్టీల్ అయితే తెచ్చుకున్నాను ఇవి. రైస్ మనం మార్నింగ్ లేవగానే రైస్ అన్నం పెట్టేసేదానికి తెచ్చుకున్నానండి. అల్యూమినియం పాత్రలు ఉన్నాయి, వాటిల్లో చేయకూడదు అనేసి ఉద్దేశంతో స్టీలు గుండాంలు అయితే తెచ్చుకున్నాను. ఒకటి చిన్నది తెచ్చుకున్నాను అనమాట. ఒక చిన్న గ్లాస్తో మనం వండేసుకోవచ్చు రైస్ అయితే. ఒక్కొక్కసారి మా ఆయనకు ఒక్కడికే అన్నం చేస్తూ ఉంటానండి, అప్పుడు యూజ్ అవుతుందని తెచ్చుకున్నాను చిన్నది. ఈ పెద్దదైతే నాకు తెలిసి ఒకటిన్నర గ్లాసు మనం వండుకోవచ్చు అనమాట అన్నం అయితే. అందుకోసమే తెచ్చుకున్నాను నేను ఇది, ఈ గుండాం అయితే. అల్యూమినియం పాత్రలు అయితే మనం ఉడికించుకున్నాము అంటే వైట్గా వస్తాయండి వాటరు, ఎందుకంటే అందులో ఉండే కెమికల్ అంతా అన్నంతో పాటు ఉడికిపోతుంది అనేసి అనుకున్నాను నేను. అలానే చాలాసార్లు వద్దు తెచ్చుకోవాలి అనుకున్నాను, కానీ రేట్ ఎక్కువగా ఉంటుంది ఈ స్టీల్వి అనేసి చాలాసార్లు నేను చూసి అలాగే వచ్చేసాను. కాకపోతే ఏంటంటే మనం వాటిల్లో వండుకోవడం వల్ల ఆరోగ్యం పాడైపోతుందండి. క్యాన్సర్ అలాంటివి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. థైరాయిడు, గుండె సమస్యలు ఇటువంటివన్నీ వస్తూ ఉంటాయి. దాని బదులు పోతే పోయిందిలే అనేసి నేనైతే తెచ్చేసుకున్నాను అనమాట. స్టీలు అయితే రేట్ చాలా అయితే ఎక్కువగా ఉంది, కాకపోతే చాలా మందంగా చాలా బరువుగా ఉందన్నమాట. వాటితో పాటు చేతులు తుడుచుకోవడానికి రెండు షింక్ దగ్గర తగిలించుకుంటాం కదా, అవి ఒక రెండు తీసుకున్నాను. వాటి ప్లేస్లో వచ్చేసి రెండు బ్లూది కాఫీ కలర్ అయితే తీసుకున్నానండి. కానీ మా ఆయన కలర్స్ బాగాలేవు అంటే నేను ఇంకా పింకు ఆ కలర్ అయితే తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇది మరుసటి రోజు అండి, అంటే నిన్న సోమవారం అనమాట. నేను మీషోలో ఆర్డర్ పెట్టాను కుళాయికి సంబంధించి. ఇది పైప్ లాగా ఉంటుందండి. ఎందుకంటే పైపు పైకి ఉంది కదా, నేను సామాన్లు క్లీన్ చేసేటప్పుడంతా వాటర్ అంతా కింద పడుతూ ఉంది. అందుకనేసి ఆర్డర్ పెట్టేశాను మీషోలో అయితే. చాలా బాగుందండి ఈ ప్రోడక్ట్ అయితే మాత్రం. నేను పెట్టి చూశాను. నాకైతే ఇది రేట్ వచ్చేసి నూట ఎనభై తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే పడిందనమాట. కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది మనం ఎలా తిప్పితే అలా వాటర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, మా పాప తిప్పేస్తూ ఉందనమాట. నాకైతే ఇది ఎలా బిగించాలో తెలియలేదు. ఇంకా మా పాపే బిగించేసింది కుళాయికి అయితే. ఇక్కడ చూసారు కదా, ఇలా ఉందనమాట నేను తీసుకున్న ప్రోడక్ట్ అయితే. మన ఎవరైనా కూడా ఇట్లా పైకి ఉంటాయి కదండి కుళాయిలు, ఇట్లా పైకి ఉన్నప్పుడు కింద షింకు బే బేషన్ ఉంటుంది కదా, మనం ఏదైనా వాష్ చేసేటప్పుడు కంపల్సరీగా కింద పడతాయి. అలాంటప్పుడు ఈ పైపు లాంటిది మనం కొనుక్కొని తెచ్చుకున్నాము అంటే వాటర్ అనేది కింద పడకుండా మన పైన తడవకుండా ఉంటుంది కదా, అందుకనేసి నేనైతే ఇది తెప్పించుకున్నాను. నాకు డబ్బులు వేస్ట్ చేయడం అంటే అస్సలు నచ్చదనమాట. మామూలుగా అయితే నేను ఈ ఇటువంటివి ఈ ప్రోడక్ట్స్ అయితే కొనను అనమాట. నాకు అది అవసరం అనిపిస్తేనే కొంటానండి, లేకపోతే కొనను. ఒకవేళ ఇది ఏనా మా సొంత ఇల్లు అయితే నేను ఒకేసారి బిగించేసుకుని ఉంటాను. మామూలుగా కొలైకే కొలయి మార్చేసుకుని ఉంటాము. ఇంకా ఇది బాడిగిల్లు కదా, కంపల్సరీగా ఇంకా ఇది అవసరం అనేసి తెప్పించుకున్నాను తప్ప వేరే ఉద్దేశం అయితే కాదనమాట. అవసరమైతేనే మనం ఏదైనా కూడా కొనాలండి. నేను ఏదైతే అది ఖచ్చితంగా నమ్ముతాను. ఏవంటే అవి కొనేసి డబ్బులంతా వేస్ట్ చేసుకునే బదులు మనం మనకి ఏది కావాలో అది మాత్రమే తీసుకుండేది బెటర్ అనేసి నా ఫీలింగ్ అనమాట. ఇక్కడైతే బిగించేసింది మా పాప. కాకపోతే వైట్ది తీసేసిందండి, లోపల వస్తుంది కదా, తీసేయడం వల్ల వాటర్ అనేది చిన్నగా వస్తూ ఉంది. ఇంకా అది పెడితే అది పట్టలేదంట. సరేలే నాన్న, మీ నాన్న బిగిచ్చేస్తారులే అని చెప్పేసాను నేను మా పాపకైతే. ఇంకా ఇక్కడైతే మా పాప కటింగ్ బ్లేడ్ తీసుకొని టైట్గా బిగిచ్చేస్తూ ఉంది. ఇలా బిగిస్తే అన్న వాటర్ పడకుండా ఉంటుంది అనేసి, సరే వదిలే నాన్న, నాన్న వచ్చి బిగిచ్చేస్తారులే అని చెప్పాను. కానీ ఇదైతే చాలా బాగుందండి. ఎవరికైనా మీకు అవసరం అనిపిస్తే తీసుకుంటారు అనే ఉద్దేశంతోనే చూపిస్తున్నాను. ఇదైతే మాత్రం క్వాలిటీ కూడా బాగుందన్నమాట. నూట ఎనభై తొమ్మిది రూపాయలు అయితే పడింది. నాకు రేటు కూడా ఎక్కువగా అనిపించలేదన్నమాట. ఇదండి ఇవాళటి వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.